ప్రభుత్వ పథకాలు ప్రభుత్వాలు మారగానే మారిపోతూ ఉంటాయి. అది సహజంగా జరిగే ప్రక్రియే. అయితే పరిపాలన ఏ పార్టీదైనా కొన్ని పథకాలు మాత్రం ప్రజలకు చాలా లాభాన్ని చేకూరుస్తాయి. అటువంటి ఒక పథకమే ఆరోగ్యశ్రీ. దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇది దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు నాణ్యమైన సార్వత్రిక ఆరోగ్య కవరేజీని అందిస్తుంది. ప్రస్తుతం ఏపీలో ఈ పథకం అందుబాటులో లేదు. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆరోగ్యశ్రీ ఆగిపోవడం వలన అధిక నష్టం కలిగేది మందుబాబులకే. ఎందుకంటే మద్యం ప్రియులు విపరీతంగా తాగడంతో ఆసుపత్రి పాలవడం ఖాయం. మరి ఆరోగ్యశ్రీ లేకపోవడం వలన వారికి ఎటువంటి ఆరోగ్య ఇబ్బందులు తలెత్తినా ఇల్లు ఒళ్ళు గుల్లకాక తప్పదు. ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం ఏ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ ఉంటుంది అనే క్లారిటీ ఇవ్వలేదు. కాబట్టి మందుబాబులు కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. దొరికింది కదా అని ఏదో చీప్ లిక్కర్ తాగితే మాత్రం అటు మందుతో పాటు ఇటు కష్టాలు కూడా కొని తెచ్చుకున్నట్లే. ఆరోగ్యశ్రీ ద్వారా ప్రజలకు ఉచితంగా వైద్యం అందించేందుకు కొన్ని ఆసుపత్రులను ప్రభుత్వం కేటాయిస్తుంది. ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వారికి జాబితాలో ఉన్న ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకోవడం ద్వారా బీమా లభిస్తుంది. సంబంధిత ఆసుపత్రికి ప్రభుత్వం నుంచి ఆరోగ్యశ్రీ నిధులు అందుతాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీని ప్రైవేట్ పరం చేసింది. దీంతో అనారోగ్యం పాలైన వారికి ఆరోగ్యంతో పాటు ఆర్థికంగా కూడా కష్టాలు తప్పని పరిస్థితి దాపురించింది. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మనకు ఎంత డబ్బు ఉన్నా హెల్దీగా లేనప్పుడు ఉపయోగమే ఉండదు. ఏపీలో కల్తీ మద్యం అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి అని వైసీపీ ఆరోపిస్తుంది. పక్క రాష్ట్రాల నుంచి కూడా కల్తీ మద్యం రవాణా జోరుగా జరుగుతుంది. మరి అటువంటి చీప్ లిక్కర్ తాగితే ఆరోగ్యం ఖచ్చితంగా దెబ్బతింటుంది. అటు ఆరోగ్యశ్రీని కూడా కూటమి ప్రభుత్వం హరి అనిపించింది అని వైసీపీ నాయకులు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. ఇప్పటి వరకు ఆరోగ్యశ్రీ పేదవాడికి అండగానే ఉంది. చాలా మందికి ఈ పథకం ద్వారా మేలు జరిగింది. వారి ప్రైవేట్ పరం చేయడం ద్వారా లక్షల్లో బిల్లులు కట్టడం సామాన్యుల తరమవుతుందా అంటే కాదు అనే సమాధానమే వినిపిస్తుంది. ప్రజలకు అండగా ఉండి మేలు చేయాల్సిన ప్రభుత్వం ఇలా ప్రజలకు కొత్త సమస్యలు తీసుకురావడంపై కూడా పలు విమర్శలు వినిపిస్తున్నాయి. ఆరోగ్యశ్రీని ప్రైవేటు పరం చేయటం వలన ఇప్పుడు ఆసుపత్రులు కొత్త దందా ప్రారంభించే సూచనలు కూడా ఉన్నాయి. రోగంతో ఆసుపత్రిని ఆశ్రయించిన వారికి ఇక బిల్లుల వాయింపు అయితే తప్పదు. ఇక ఆసుపత్రులు ఇష్టారాజ్యంగా వేసే బిల్లుల మోతకు సామాన్యులు బలికాక తప్పని పరిస్థితి దాపురించింది.